ఈవెంట్కి వచ్చే ముందు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నా, ప్రౌడ్గా ఉన్నా. ఇలా అందరూ ఇంత మాట్లాడేసరికి మొత్తం బిక్కు బిక్కున అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. నా స్పెషల్ thanks ఎప్పుడూ మీడియాకే ఉంటుంది. ఫ్రమ్ the day one ఈ మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. మీకు thanks అన్నమాట చాలా చిన్నది, కానీ ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. బట్ ఈ రోజు వరకు, రేపు కూడా మీరు ఇంకా ఎలా పుష్ చేయాలని చూస్తున్నారు. ఒక మంచి సినిమా తీసాము అంటే, ఇందాక అన్నారు మంచి సినిమా తీసామని చెప్పకూడదు అని. తెలుగు ఆడియన్స్, సారీ అండి, ఏం మాట్లాడాలో అస్సలు అర్థం కావట్లేదు. నేను అనుకునే 4 పాయింట్లు మాట్లాడాలని, అందరూ ఒక్కొక్క పాయింట్ మాట్లాడేశారు. ఇప్పుడు నాకేం పాయింట్స్ లేవు, చెప్తే అది కాపీ కొట్టినట్టు ఉంటుంది. ఇందాక మీరు చూస్తున్నారు కదా వెనక తిరువీర్ సార్ లైక్ నార్మల్గా పిలుస్తారు, ఒకటి చెప్తారు. నేను అది పిచ్చిదానిలాగా నవ్వుతూ ఉంటాను, ఆయనేమో కామ్గా ఇలా ఉంటారు. అక్కడే నేను దొరికిపోయేది. ఈవెన్ మూవీలో కూడా ఉండిద్దో ఒక్క సజెషన్ షార్ట్లో సార్ ఇలా ఉంటారు, నేనేమో నవ్వుతూ ఉంటాను. అది చాలామంది గమనించారు. సారీ అండి, ఏదేదో మాట్లాడేస్తున్నాను. అండ్ నేను ఇంతవరకు thank చేయంది మా ఏడీస్కి, చరణ్ గారు, నాని గారు అండ్ మహేష్ గారు, ఫణి గారు అండ్ గిరి, మా డిఓపి సోముశేఖర్ సార్కి and camera assistant DOPs Shobhan, sorry Shubham, Marshal, మీ అందరికీ చాలా thanks. You guys supported me a lot. And ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి thank you. నన్ను ఇంటర్వ్యూ చేసినప్పటి నుంచి లైక్ ప్రతి ఒక్కటి మీడియాలో ప్రతి క్లిప్ పెట్టడం and you guys are supporting and pushing us in each and every way. నేను కూడా అంత పుష్ చేసుకోలేదు నన్ను, బట్ మీరు చాలా పుష్ చేస్తున్నారు. Thank you. Sorry అండి, అసలు చాలా కాన్ఫిడెంట్గా వచ్చాను, ఇక్కడ చూసాక అంత పోయింది. ఇంకా చాలా పెద్ద ఇంకా Ravi sir, thank you so much. ఛీ, అంత పోయింది.
అయ్యయ్యో!
And thank you so much for coming here sir. And thank you అండి. ఇంకా నేను మాట్లాడలేను, చాలా ఇప్పటి వరకు నేను చేసింది. అండ్
కొంచెం ఆధార్ కార్డ్‌లో నా అడ్రస్ చేంజ్ చేపియాలి. కొంచెం ఏమన్నా <chuckles> Change అవుతుందా అండి?
అమ్మయ్య, thank you.
కొంచెం ఎప్పుడు రమ్మంటారు?
అడిగి చెప్తాను.
అడిగి చెప్తారా?
రమేష్ బాత్రూంలోనైతే ఈజీ, ఏముంది, 2 ఆధార్ కార్డ్ జిరాక్స్లు పట్టుకొచ్చేస్తే అయిపోద్ది.
మా చెప్పండి. చెప్పండి. ఏదో చెప్తున్నారు.
అంతే, 2 ఆధార్ కార్డ్ జిరాక్స్లో ఒక పాస్పోర్ట్ పట్టుకొచ్చేస్తే ఈజీ.
సరే అండి. Thank you అండి.
Thank you. And ఒక సీన్ ఉంది, అదే వాకింగ్ సీనే. అక్కడ ఎలా తీసుకుంటారు ఎలా తీసుకుంటారు అనుకున్న, బయటికి వచ్చినప్పుడు నేను అంటే బయట ఉండి నేను థియేటర్ నుంచి చూస్తున్నాను అందరి ఆడియన్స్ రియాక్షన్స్, ఒక్కొక్క సీట్లలో నుంచి లేచి నవ్వుతున్నారు. అమ్మో బాబోయ్, ఇంత బాగా హిట్ అయిందా ఆ సీన్ అనుకున్నా. అండ్ ఇంకొక కొన్ని కొన్ని సీన్స్ దగ్గర కూడా వీళ్ళు నవ్వుతారా, ఈ సీన్ హిట్ అవుతుందా, పేలుతుందా అనుకున్న టైంలో కూడా వీళ్ళు ఎలా నవ్వుతున్నారంటే అసలు మీ రియాక్షన్స్కి నేను ఏడ్చేసాను. అంటే ఇప్పుడు ఏడిస్తే బాగోదు, అంత బాగా తీసేసుకున్నారు ఆ సీన్స్ని, ఆ జోక్స్ని. నేనైతే అస్సలు అనుకోలేదు అంటే ఈ సీన్ హిట్ అవుతుంది, ఆ సీన్ హిట్ అవుతుంది అని. బట్ ప్రతి సీన్, ప్రతి ఒక్కటి మీరు చాలా ఓన్ చేసేసుకున్నారు. Thank you. ఇంక ఇబ్బంది పెట్టలేను మిమ్మల్ని.
Thank you టీనా గారు, thank you so much. మాకు అర్థమైపోయింది మీరు ఆ హ్యాపీనెస్లో నర్వస్నెస్ అంతా మిక్స్ అయిందని. అండ్ ఇప్పుడు మా ఆల్రౌండర్ బీవీఎస్ రవి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you so much for gracing.